హాయ్, హలో, నమస్తే, welcome to s63 entertainments. నేను మీ అలంకృత. పాపం అండి, దారుణం అండి. సో ఒక పాస్టర్ గారిని అంత క్రూరాతి క్రూరంగా చంపారో చంపలేదో, ఈయనకి ఏదైనా ఇన్సిడెంట్ జరిగిందో అయితే ఎవరికి తెలీదు. ఎందుకంటే ఇప్పుడు పోలీసులు విచారిస్తున్నారు. మీ అందరికీ తెలుసు ప్రవీణ్ పగడాల గారు. సో ఆయన ఎంత పెద్ద బోధకుడు అంటే ఆయన కొన్ని బుక్స్ రాశారు, ఒక ప్రవచనకర్త. ఆయనని ఎంతో అంటే ఒక ఫేమస్ పర్సనాలిటీ, క్రిస్టియానిటీలోనే ఒక ఫేమస్ పర్సనాలిటీ. ఆయనకు లక్షలాది మంది ఫ్యాన్స్ ఉన్నారు. ఆయన చెప్పే ఏదైతే బోధన ఉందో దానికి కూడా. బట్ ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఆల్రెడీ 1 మంత్ ముందే తనకు ఒక ప్రాణహాని ఉందని తనంతట తనే చెప్పాడు. అంటే అసలు ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే ఆల్రెడీ చెప్పినాడు, కట్ చేస్తే అసలు ఆయన రాజమండ్రిలో ఉండడు, ఆయన హైదరాబాద్ లో ఉంటాడు ఫ్యామిలీతో పాటు. బట్ ఇక్కడ ఏం జరిగింది, రాజమండ్రిలో ఒక బ్రిడ్జి కింద రాయల్ ఎన్ఫీల్డ్ బండి మీద, సో రాయల్ ఎన్ఫీల్డ్ బండి మీద ఘోరంగా అంటే లిప్ పైన దెబ్బలు కానీ, బాడీ పైన దెబ్బలు కానీ, బ్లడ్ బయటికి రావడం అలాంటివి అయితే జరిగింది. ఎందుకంటే ఎవరో రాడ్ తీసుకొని కొట్టినట్టుగానే, అంటే ఆ చిత్రాలు చూస్తుంటే మాకు అలాగే అనిపించింది. అసలు ఈయన పోనీ అక్కడ ఏదైనా డివైడర్ ఉందా, లేదంటే ఇంకేదైనా ఉందా, గుద్దుకొని చనిపోయారా అని అంటే అది కూడా కాదు. అసలు ఈ పర్సనాలిటీ I mean ఇంత ఫేమస్ ఉన్నాయన బండి మీద ఎందుకు ట్రావెల్ చేసిండు, అది కూడా రాజమండ్రిలో ఎందుకు ట్రావెల్ చేసిండు, ఆ బ్రిడ్జి దగ్గర ఆయన ఏం చేస్తున్నాడు అసలు? అంటే ఇదేమన్నా ఎవరైనా ఈయనని అటాక్ చేస్తున్నారా, లేదంటే ఏమైనా కక్షలు ఉన్నాయా, లేదంటే ఎందుకంటే ఈ మధ్య కాలంలో చూస్తున్నాము ఎవరిని ఏదన్నా కానీ లేదంటే వాళ్ళు అంటే వాళ్ళు మనసుకు తీసుకొని ఎదుటి వారి మీద కక్ష తీర్చుకోవడం అయితే జరుగుతుంది. అందులో ఈయన ఫేమస్ పాస్టర్. బట్ లిటరలీ నాకైతే చాలా బాధాకరం అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన మాట్లాడే విధానం కానీ, ఆయన ఉండే పద్ధతి కానీ, సో ఆయనను చూసి చాలా మంది క్రిస్టియన్లు నేర్చుకోవాలి. ఎందుకంటే తప్పుడు ప్రచారాలకు పోకుండా ఓకే ఇలా ఉంటది క్రిస్టియానిటీ, ఇలా ఉంటది అని చెప్పేసి ఆయన మంచి బోధకుడు, ఆయన రాసే బుక్స్ కానీ, లేదంటే ఆయన ఒక లెజెండ్ అని చెప్పొచ్చు మనం ఈ రోజు. బట్ ఆయన మిస్ అవడం చాలా బాధాకరమైన విషయం. అసలు ఎందుకు ఇలా జరిగిందో, అది కూడా that 1 month back అసలు ఆయన ఎందుకు చెప్పినాడు నాకు ప్రాణహాని ఉందని చెప్పేసి, అంటే ఏంటి ఆయన సూచనలు ఆయనకి ఏం కనిపించాయి, లేదంటే ఏమైనా బెదిరింపు కాల్స్ వచ్చాయా, లేదంటే ఇంకేమైనా జరిగిందా? ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఎవరికీ సేఫ్టీ లేకుండా పోయింది. సో ఈయన ఒక సెలబ్రిటీ హోదాలో అంటే I mean చాలా మందికి తెలుసు ఆయనని, చాలా మంది క్రిస్టియానిటీని ఎవరైతే నమ్ముతారో వాళ్ళందరూ బాగా ఆరాధిస్తారు. అంతే మంచిగా ఈయనని I mean అంటే ఆయన మాటలు కానీ ఆయన కానీ చాలా అంటే చాలా చక్కగా ఉంటాయి. బట్ అసలు ఇది చాలా డైజెస్ట్ చేసుకోలేని విషయం. ఎందుకంటే ఇప్పుడున్న కాలంలో ఇలా మాట్లాడుతున్నాను కాదు కానీ మతాల పరంగా ఇటు పాస్టర్లు కానీ లేదంటే ఇటు బాబాలు కానీ అసలు ఒక రకమైన ఇదిలోకి ఒక ట్రాన్స్ లోకి వెళ్తున్నారు. సో అలాంటి సిచ్యువేషన్లు ఏమైనా జరిగినాయా? అసలు ఆయన బ్రిడ్జి కింద ఎందుకు అంత కొట్టాల్సిన గాయాలు చేయాల్సిన పరిస్థితి ఏముంది? ఆయన ఎందుకు అసలు అలా, అసలు మార్నింగ్ చనిపోయాడా లేదంటే నిన్న నైట్ చనిపోయాడా? అసలు పోలీసులు వెళ్ళే వరకు అసలు ఇంకా ఏమీ తెలియదు అనమాట. సో హాస్పిటల్లో బాడీని అయితే తీసుకెళ్లడం అయితే జరిగింది. సో అసలు తెలియాల్సి ఉంది అసలు ఇంత పర్సనాలిటీని ఎందుకు ఇలా చేశారు అని చెప్పేసి.
అసలు ముందు ముందు ఏం జరుగుతుందో, సో దీని మీద గవర్నమెంట్ వాళ్ళు కానీ చాలా సీరియస్ యాక్షన్ తీసుకుంటే బాగుంటుందని అనిపిస్తుంది. ఎందుకంటే ఒక మంచి మనిషి, ఒక వ్యక్తిని ఆయన నార్మల్ గా చనిపోయాడంటే వేరు, బట్ అక్కడ సూచనలు కానీ లేదంటే అక్కడ ఉన్న విధానం కానీ ఆ బండి పైన బ్లడ్ మార్క్స్ కానీ అవన్నీ చూస్తుంటే ఇదేదో జరగరాందే జరిగింది, పక్కా ప్లాన్డ్ గా జరిగింది. అసలు రాజమండ్రిలో ఏం జరిగింది, ఆ బ్రిడ్జి కింద ఏం జరిగింది అనేది చాలా రకాలుగా అసలు ఈ న్యూస్ విన్నప్పటి నుంచి కూడా అసలు డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాం ప్రతి ఒక్కరం కూడా. బట్ ఇలాంటి వారికి ఇలా జరగడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎన్నిసార్లు బాధపడ్డా ఏం చేసినా ఒక మనిషి పోయిన తర్వాత తిరిగి రాడు. బట్ అసలు ఏం జరిగింది ఈయన విషయంలో అని చెప్పేసి లిటరల్లీ చెప్తున్నా. సో ఎవరైతే ఇప్పుడు ప్రభుత్వం రంగం ఉందో సో వాళ్ళు ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాం. అసలు ఏం జరిగింది అనేది మనం ఫర్దర్ గా చూద్దాం. Thank you.